Hi friends, welcome to our YouTube channel. ఈరోజు వీడియో అయితే సట్టిలో మల్లన్న బోనాలు ఏ విధంగా చేసుకుంటామో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. దయచేసి ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి.
పట్టు
మల్లన్న బోనాలు చేసుకోవడానికి మేమైతే మా విలేజ్కి వచ్చాము.
పట్టు.
ఇవి మా పిల్లలు నిన్న రాత్రే బంతి పూలతోటి తోరణాలు కుచ్చడం అయితే జరిగింది. మార్నింగ్ పని ఎక్కువగా ఉంటుందని మేము నైటే బంతి పూలతోటి తోరణాలు అన్ని గల్మలకు రెడీ చేసుకొని పెట్టుకున్నాము. మార్నింగ్ టైంలో ఈ విధంగా అన్ని గల్మలకు తోరణాలు కట్టుకుంటున్నాము.
జోల పడుతుంది. హెయిర్ లీవ్ చేసుకున్నావా? మంచిగా రాలేదని నేను చేయలేను.
అలా మమ్మీ, అలా
మీకు సెంటిమీటర్ స్కూల్ వస్తారు చూడు, అలాంటి వాళ్ళే.
ఇవాళ బోనాలు కాబట్టి ఉపవాసం ఉంటాం కాబట్టి ఒక్క పొద్దులోకి పూరీలు. వావ్, పూరీలు మంచిగా వంగుతున్నాయి. నెక్స్ట్ ఏంటి పూరీల తర్వాత?
బెల్లమప్పాలు.
ఓకే, గల్మలకు తోరణాలు గుచ్చడం అయిపోయింది. నెక్స్ట్ ఈ పూరీలు ఇవాళ పాలు పాలతోటి బోనం చేస్తాం కాబట్టి పాల చాయ్ తాగం కాబట్టి డికాషన్ పెట్టుకొని అందులో పూరీలు అద్దుకొని తినేసి మిగతా పనులు చేసుకోవాలి. నంది
కొంచెం నన్ను కూడా తీయవా?
ఓ వా, పొంగింది చూడరా ఎట్లా పొంగింది.
అగో చూడండి,
నువ్వు చేతి పెట్టినందుకు
దేవుడా అని పొంగింది.
ఇంకా మొత్తం మొత్తం కవర్ చేయి.
నన్ను బతుకుతుంది. స్మెల్ మంచి తీయ వస్తాను.
దాన్ని ఏంది వేడి చేసుడా?
వాటర్ వేసి
రోడ్ మీద పడతా ఉంటే
అది అట్లా గ్లాస్ కాడ చేస్తుంది గట్లన్నా ఇట్లా.
ఇది చెత్త ఉందా అలా బెల్లంలో?
ఉంది ఇగో. ఇట్లా కెర్రాలి ఒక రెండు మూడు నిమిషాలు.
అవును బాబు, ఎవరు పెడతారు అంటే రైతులు రావు.
ఆ చెత్త చూడు,
ఓ గంతగానం చెత్తదా మమ్మీ?
ఎప్పుడు కానీ అరబోసుకోవాలి.
మమ్మీ చెత్త అంతగానం ఉంటుందా?
అది రా బెల్లం కాబట్టి తయారు చేసేటప్పుడు ఉంటుంది.
అర్రే ఓ
ఆ బెల్లాన్ని ఏమంటారు? అదేం బెల్లం మొన్న నువ్వు దీపావళి తెచ్చింది, అలాగే ఇంత చెత్త లేదు.
ఉప్పు బెల్లం అది వద్దు మరి. ఏం చేస్తాను చిట్టి?
చిక్కుడుకాయలు దించుతాను
ఎందుకు
కూర వేయడానికి. నేను కూడా హెల్ప్ చేస్తాను.
పోతప్పాలు కలపాలి, పోతప్పాలు కలపాలి బిస్కెట్
సరే చూసుకో, నేనేం చేయాలి?
పట్టిండు.
మంచి గిర్నేనే అందరు పట్టించుకునే కానీ పట్టించుకొచ్చిన. అదే వేయాలి ఇక.
మంచిగా మిక్సీ చేయాలి.
అట్లా మిక్స్ చేయాలా మమ్మీ?
మా మమ్మీకి అసలు తెలియనే తెలియదు ఇట్లా చేస్తారని. అప్ప వాళ్ళు ఇట్లా వేరేలాగా చేస్తారు.
ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క తీరు.
అప్పుడు ఆడని చూసారా ఇక
నీకో నువ్వేం ఫస్ట్ స్పీడ్ స్పీడ్ ఫస్ట్
దొరుకుతలేదు, ఆడ లేదు.
ఉంది అక్కడ ఉంది ఒక బయట.
ఏం చేస్తాను చిట్టి?
పిండి అప్పాల కోసం.
ఈ టేస్ట్ మంచిగా ఉంటాయి, సేమ్ గారెలానే కలకలలాడుతూ ఉంటాయి.
అవునా మమ్మీ?
మీరు స్వీట్ అప్పాలు బోనాలప్పుడు ఎట్లా చేసుకుంటారో చేయండి.
కామెంట్ వీడియోలో కామెంట్ పెట్టండి. అవును పువ్వు బాగా రోజులైంది డిమార్ట్కి వెళ్ళక. అవును.
గిట్లనే వచ్చినాయి అన్న మొన్న. మంచిగా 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 స్వీట్ ఉంటుంది
ఉంది.
బాగానే. ఫ్యాన్ కావాలా?
అది కాలుతో తెలుస్తుంది కానీ చెల్ల వచ్చేటట్టు చెల్లింది అట్లా అది నాన్న కాల్చేది కాల్చేది నిక్కులు
ఏం చేస్తున్నావు? చూడ. వావ్,
దాన్ని
చూడండి. ఇగో
ఓకేనా?
సరే
చెప్పు చెప్పు. భారత మిషన్ మిషన్ కాదప్ప దాని కింద పడాలి, పాడేయాలా? కింద పడ్డది పాడేయాలా?
అది
పాడేయాలా?
ఇక
ఎట్లా వస్తానే అప్పాలు?
ఏంటిది?
ఇటు చూడు, ఏమొస్తుందా అన్న? స్పీడ్ స్పీడ్ వస్తా.
నేనే మిషనా? ఏదో పాపం
నువ్వు రాకుండా ఏం కాదు, నువ్వు తీయకు.
వాసన బెల్లం వాసన మంచిగా.
రేపు వాసన చూడొద్దు, దేవుళ్ళు కొడతాయి. ఇంకా చిన్నగా వేయి చిట్టి, గిట్ట పెద్దగానా?
పెద్ద మంచిగా.
పెద్ద. మొత్తానికైతే అప్పాలు కంప్లీట్.
మమ్మీ ఆ పాల అయినాయా?
ఈ బెల్లం కాబట్టి ఇట్లా కాల్స్తేనే టేస్ట్ వస్తాయి. వైట్ వైట్ ఉంటే పిండి పిండి వస్తాయి. బెల్లం కొంచెం ఎక్కువ వేసినాము. స్వీట్ బెల్లం బాగా
తీయగా వాసన తీయగా వస్తుంది.
బాగా బెల్లం అయింది, బాగా స్వీట్ ఎక్కువ అవుతారు.
ఓకేలా
మరి అందుకే నేను మంచిది
నన్ను నన్ను తీయకు.
తెలుసు.
చిక్కుడుకాయలు.
మల్లన్న బోనాలకు కలగూర. ఫస్ట్ ఆయిల్ పోసి కడిగేసుకున్న వంకాయలు, చిక్కుడుకాయ వేసుకోవాలి. తాలింపు గింజలు వేసుకోరు ఇందులో. ఈ సైడ్ ఇట్లనే వండుకుంటారు ఈ కూర.
ఇది మల్లన్న బోనాలల్లా నైవేద్యంగా పెడతారు. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇదల్లకి మిర్చీలు ఇట్లా దంచుకోవాలి. దంచుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు వేసే కర్రీ టేస్ట్ బాగుంటుంది. మనం ఉట్టప్పుడు చేసుకుంటే ఇట్లా టేస్ట్ రాదు. బోనాలు చేసుకునే కర్రీ చాలా బాగుంటుంది. అందుకే మేము కొంచెం ఎక్కువ చేసుకుంటున్నాం. ఇట్లా మిక్సీ చేసుకోవాలి. ఇందులో టమాటా, తాలింపు గింజలు ఏమి వేయరు. ఓన్లీ వంకాయ, చిక్కుడుకాయ, ఆయిల్ పోసి చిక్కుడుకాయలు వంకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిరపకాయ పేస్ట్ వేసుకొని ఇది దగ్గరకు వచ్చేలా దాకా ఉంచాలి, అంతే. అది లైట్ అయిపో, ఏ లైట్ అయ్యి అంతా కనిపించలేదు. ఏ కూరకైనా కొత్తిమీర ఆకుతోనే టేస్ట్ బాగా వస్తుందని నా ఫీలింగ్. నైంటీ పర్సెంటేజ్ కర్రీ అయిపోయింది. ఒక టెన్ మినిట్స్ ఉంచుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు బోనాలు వండుకోవడం కోసం పొయ్యిలను రెడీ చేసుకోవడానికి కిందనైతే ఇసుక పోసుకుంటున్నాము. ఎందుకంటే ఇవి బండలు ఆ వేడికి పగలకుండా ఉండడానికి. మేమైతే రెండు పొయ్యిలను పెడదామని రెండు పొయ్యిల కోసం రెడీ చేస్తున్నాను. ఓకే, ఇది ఇంకొక పొయ్యి దీంతో తయారు చేద్దాం. పొయ్యిలు అయితే రెడీ చేసుకుంటున్నాము. మంట మంట కోసం కవర్ పొయ్యి మండుతుంది ఇక. అట్లనే ఈ ఇసుక పైన ఆ బండలతోటి ఇంకొక పొయ్యి రెడీ చేసుకుందాం.
ఇప్పుడు దానికి ఈ బోనాలు కట్టెల పొయ్యి మీదనే చేయాలి కంపల్సరీ. ఇక్కడ పెద్ద బోనం, వర్షం పడ్డది, కొంచెం మంట మండుతలేదు.
ఈ రెండు పెద్ద బోనాలు. ఇది కట్టెల పొయ్యి కాబట్టి మసి పడుతుందని, మసి పడితే తోమడం కష్టం. అందుకే సరుపు నూనె వేసి కలుపుకొని పెట్టుకుంటే ఈజీగా పోతుంది మసి. ఇలా అప్లై చేసుకోవాలి. కొంతమంది మట్టి కూడా పెట్టుకుంటారు. మంచిగా అప్లై పెట్టుకునేటప్పుడు ఇలా పెట్టుకోవాలి, పైన అంటద్దు.
మమ్మీ మమ్మీ గో మమ్మీ.
దీనికి కూడా అలాగే అప్లై చేసుకోవాలి. ఆశానికి ఎసరు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కూడా ఎసరు పోసుకొని బండల మీద పెట్టుకుంటాను. పొయ్యి ఒకటే ఉంది, ఏముండే కానీ చెరుకున్నట్టు వేయాలి. ఇవి ఇంకొక బోనానికి
నాలుగు బోనాల
అయ్యాక పెట్టుకో. పోయి బియ్యం ఇలా తడుపుకుంటే మంచిగా మంచి తొందర ఉడుకుతాయి. ఇట్లా ఇట్లా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా తడుపుకుందాం. కానీ ఎంత ఒక రెండు నిమిషాలు.
రెండు బోనాలకి బెల్లం.
ఇది ఈ బోనంలకు, ఇది ఈ బోనంలకు. ముందు ఇట్లా దంచి పెట్టుకుందామని ఎసరు రాలే, ఎసరు వచ్చే వరకు వచ్చింది. అందులో ముందే నానబెట్టుకున్న బియ్యం. మేమైతే బోనం ఇట్లా కట్టెతోని రుద్దుతాం.
ఇట్లా కామెంట్ చేయండి.
పోయి చాలురా.
మీకు.
అది ఎక్కడన్నా పండుతుంది ఇంట్లో చెట్టుకి మూలకున్నా కాదు. అది కిందికి వెళ్తుంది మమ్మీ.
సార్ ఎంత
రెండు బోనాలు కంప్లీట్ అయిపోయినాయి. మూడో బోనం, నాలుగో బోనం ప్రిపేర్ అవుతుంది. మూడో బోనం ఇప్పుడే పెట్టింది. దీని మీద నాలుగో బోనం పెడితే నాలుగు బోనాలు కంప్లీటెడ్. పసుపుని తీసుకొని ఇట్లా రాసుకోవాలి ఫస్ట్.
పసుపు మంచిగా అంటుతాంది.
ఇది ఫస్ట్ వాటర్లో పెట్టి పసుపు పెట్టిన తర్వాత ఇది పొడి పసుపు, దీన్ని ఇట్లా చల్లుకోవాలి. ఈ బోనాలు అన్నింటిని ఇట్లా వేసుకోవాలి.
ఎందుకు డాడీ అట్లా చేసుకుంటుడు? ఎందుకు అట్లా చేసుకుంటుడు?
పసుపును దేవునితోటి మనం పూజిస్తాం కాబట్టి ఈ బోనాలను బోనాలకు పసుపు పూసుకుంటే ఇవన్నింటికి దేవుడికి మనం నైవేద్యం పెట్టడానికి మంచిగా ఉంటుంది అన్నట్టు.
అవునా?
పసుపు దేవుడు అన్నట్టు.
అవునా?
మల్లన్న దేవునికి పసుపు అంటే ఇష్టం.
ఎందుకు డాడీ అట్లా కచ్చి కట్టుకుంటారు?
మనం మాట్లాడతాం కదరా, మాట్లాడినప్పుడు ఈ తుంపర్లు ఇవి చెమట పడకుండా ఉండడానికి.
అసలు బోనం ఉదయంగా మాట్లాడద్దు, నువ్వు మాట్లాడుతున్నావు.
మేము మాట్లాడిపించినా మాట్లాడద్దు అసలుకే.
ఇటు చూడు,
నాలుగు ఇది రెండు బోనాలు అయిపోయాయి.
అయిపోయినా
వీటికి పైన మూతలు
దీనికి బొట్లు పెట్టలే,
దానికి ఎందుకు డాడీ?
నాకు అవసరం లేదు.
వాటిని కూడా ఉదయాలనా? అవి పైన వాటిని కూడా.
నేను మామూలుగా చూస్తాను.
పైన వాటికి ఎందుకు పసుపు రాస్తారు డాడీ? పైన వాటిలా బోనం ఎందుకు వేయరు?
ఇవి పైన మూతలు నాన్న, ఇవి పైన పెట్టి దీనిపైన ఆయిల్ పోసి దీపం పెట్టుకోవాలి.
పసుపు
ఫస్ట్ పడుతుందా
ఏం కాదు, పారిన వరకు వెయ్యాలంతే.
వేసిన నాకు అంటుకుంటలే.
వండుకున్న నాలుగు బోనాలను మరియు మల్లన్న దేవునికి సంబంధించిన వస్తువులను అన్నింటినీ పసుపుతోటి ఈ విధంగా పూదియడము జరిగింది. ఇది ఈ విధంగా ప్రతి సంవత్సరము మేము చేస్తుంటాము. ఇది మా తాత ముత్తాతల నుండి ఈ విధంగానే చేస్తున్నారు. మేము కూడా ఇలాగే చేస్తున్నాము. తర్వాత బోనాలను ఈ విధంగా పెట్టేసుకొని వాటిపైన ఆయిల్ పోసి మూతలో దీపాలు పెట్టేసుకున్నాము ఈ విధంగా. తర్వాత తయారు చేసుకున్న విస్తరాకులో దేవుని పెట్టేసి దేవుని కోసం చేసిన అప్పాలను మరియు ఆ బోనాలలోని పాశంను తీసి ఆకులలో పెట్టేసి వాటిపైన కూర మరియు అప్పాలను నైవేద్యంగా సమర్పిస్తారు. దేవునికి దండం పెట్టుకొని దేవునికి నైవేద్యంగా పెట్టిన పాశమన్నంతో ఉపవాసాన్ని వదిలేస్తాము. వదిలేసిన తర్వాత పూజ పూర్తి అయిపోయినట్టు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మా ఇంటి మల్లన్న బోనాలు. ఈ విధంగా మేము ప్రతి సంవత్సరము చేసుకుంటాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే పూర్తి వరకు చూసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోలను లైక్ చేయండి. బాయ్.